semya upma ఇలా సింపుల్గా రావాలనుకుంటే ఇలా తయారు చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మా నాయనమ్మ స్టైల్లో అయితే నేను ఇవాళ చూపిస్తున్నాను మీకు. ఇవాళ ఈ వీడియోలో ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1.5 గ్లాసు సేమియాలు అయితే తీసుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాము మేము. బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగడం వల్ల మనకి ఉప్మా అయితే పొడి పొడిలాడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని అదే గిన్నెలో ఎండుమిర్చి, పోపు దినుసులు, ఇంగువ, పల్లీలు వేసుకోవాలి. మా చెట్టు ఆకుతో కరివేపాకు అయితే వేస్తున్నాము. ఫ్రెష్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెష్ ఆకు అయితే. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాము. ఇవి వేగిన తర్వాత ఇలా చేసుకొని తినండి, సూపర్గా వస్తుంది. సేమియా అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది semya upma అయితే. ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయి కదా. 1.5 గ్లాస్ సేమియాకి 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ చూసి వేసుకోండి, లేకపోతే ఉప్పు ఉప్పుగా ఉంటుంది. బాగా మరిగిన తర్వాత మనం వేయించుకున్న సేమియా అయితే వేసేసుకుందాం. ఒక 10 మినిట్స్ సిమ్లో ఉడికిస్తే చాలు, semya upma అయితే రెడీ అయిపోతుంది. ఇలా సిమ్లో ఉడకబెట్టుకోండి, మంచిగా ఉంటుంది. అట్లా ఇంకా 2 మినిట్స్ మగ్గిస్తే చాలు, semya upma అయితే రెడీ అయిపోతుంది. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఈ టిప్స్ పాటిస్తే పొడి పొడిలాడుకుంటూ మంచిగా వస్తుంది. ఫస్ట్ వేయించడమే బెస్ట్, లేకపోతే పొడి పొడిలాడదు. semya upma అయితే రెడీ అయిపోయింది. మా నాయనమ్మ ఎలా చేస్తుందో నేను టేస్ట్ అయితే చూసి చెప్తాను. సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye guys.